హలో అండి, welcome back to my channel Kalyani Kitchen Telugu. ఈరోజు ఒక సింపుల్ రెసిపీ దోసకాయ పచ్చడిని చూపించబోతున్నాను. ఇది వేడివేడి అన్నంలో తిన్నారంటే చాలా బాగుంటుందండి, ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. ఎలా చేయాలో చూద్దాం. కావాల్సినటువంటి పదార్థాలు: ఒక 10 పచ్చిమిర్చి, 3 టమాటాలు, కొద్దిగా చింతపండు, మీడియం సైజ్ దోసకాయలు 2. కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పల్లీలు తీసుకొని పల్లీల్ని దోరగా వేయించుకోవాలి. పల్లీలు ఎప్పుడైనా సరే వేయించేటప్పుడు మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ వేయించండి. హై ఫ్లేమ్లో వేయించారంటే పైకి వేగిపోతాయి, కానీ లోపల వరకు అయితే వేగదు. పల్లీలు వేగిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు కూడా యాడ్ చేసుకోండి. నువ్వులు వేగటానికి టైం ఎక్కువ పట్టదు కాబట్టి పల్లీలు వేగిన తర్వాత వేసుకోండి. ఒక నిమిషానికి నువ్వులు కూడా వేగిపోతాయి. ఈ రెండింటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక 10 పచ్చిమిర్చిని రెండుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు తీసుకున్నటువంటి పచ్చిమిర్చి కారాన్ని బట్టి తీసుకోండి. కొన్ని పచ్చిమిర్చి అయితే కారం ఎక్కువ ఉంటుంది, కొన్ని పచ్చిమిర్చి అయితే కారం తక్కువగా ఉంటుంది. కాబట్టి పచ్చిమిర్చిలో ఉన్నటువంటి కారాన్ని బట్టి తీసుకోండి. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకొని ఉంచుకున్నటువంటి ఒక 3 టమాటా ముక్కలను వేసుకొని టమాటాలు సాఫ్ట్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. టమాటాలు ఇలా మగ్గించుకునేటప్పుడే కొద్దిగా చింతపండును కూడా వేసుకొని మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోండి. టమాటాల్లో ఉన్నటువంటి నీరు పూర్తిగా ఇంకిపోయే వరకు కాకుండా టమాటాల మీద నుంచి స్కిన్ సపరేట్ అయ్యే వరకు మగ్గితే టమాటాలు సరిపోతుంది. టమాటాలు మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని కూడా కొద్దిగా వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు ఈ టమాటా పచ్చిమిర్చిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్నటువంటి పల్లీల్ని నువ్వుల్ని వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇదిగండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు చల్లార్చుకున్నటువంటి టమాటాలని పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అందులోనే రుచికి సరిపడా ఉప్పు, ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 10 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని ఒకసారి కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి దోసకాయ ముక్కల్లో సగం ముక్కలు వేసుకొని ఒక్కసారి పల్స్ మోడ్లో ఒకే ఒక్కసారి పట్టి తీయండి. ఇలా ఒకసారి పట్టుకున్న తర్వాత మిగతా ముక్కల్లో ఈ పచ్చడంతా వేసేసి బాగా కలుపుకోవాలి.
ఇలా మిక్సీలో వేసి ఒకసారి పల్స్ మోడ్ కూడా వద్దనుకున్న వాళ్ళు మొత్తం దోసకాయల్లో పచ్చడి వేసేసి కలిపేసుకోండి. ఇలా పచ్చడి కొంచెం గట్టిగా అనిపిస్తుంది కానీ ఒక 10 నిమిషాలకి దోసకాయలో నుంచి నీరు అన్నది ఊరుతుంది. అప్పుడు పచ్చడి కొంచెం లూజ్ అవుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడికి పోపు పెట్టుకుంటే సరిపోతుంది. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక అర స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా శనగపప్పును కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు, రెండుగా కట్ చేసుకున్నటువంటి 2 ఎండుమిర్చిని కూడా వేసుకొని పోపు కొద్దిగా వేగిన తర్వాత ఇష్టమన్న వాళ్ళు దీంట్లో ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు. పోపు కొద్దిగా వేగిన తర్వాత పచ్చడిలో వేసి కలుపుకోవాలి. ఇలా చేసుకొని ఈ పచ్చడి వేడి వేడి రైస్తో తీసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఇంకా వేరే ఏ కూర కూడా అవసరం ఉండదండి, అంత బాగుంటుంది. ఈ పచ్చడి రైస్లోకే కాదండి, పులిహోరలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. మీలో ఎంతమందికి పులిహోర దోసకాయ పచ్చడి కాంబినేషన్ తెలుసో, తెలిసిన వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.